Pawan కళ్యాణ్ గారు తన వేగం పెంచుతున్నారు అని చెప్పాలి. ఒక రకంగా ఆయన తన విషయంలో అంటే పరిపాలనకు సంబంధించి తన శాఖలు, తన దగ్గర ఉన్న ఐదు శాఖలకు సంబంధించి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో నిధులు సరిపడా ఉన్నా ఎందుకు జాప్యం వస్తుంది అనేది, అడవి తల్లి బాట పనుల నిర్వహణలో అలసత్వం వద్దు అనేది ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ అధికారులను ఉద్దేశించి కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు. నిధులు అందుబాటులో ఉన్న పనులు ఆశించిన స్థాయిలో పురోగతి లేకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం జన్మన్ అలాగే ఉపాధి హామీ పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వ సాయంతో కలిపి మొత్తం పదకొండు వందల యాభై ఎనిమిది కోట్లు అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఏడు వందల అరవై ఒక్క గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ ఆరు వందల అరవై రెండు రహదారి పనులు కూడా ఇమీడియట్గా చేపట్టాలి అనే ఆదేశాలు కూడా జారీ చేశారు అధికారులకు. ఈ నేపథ్యంలోనే అంటే ఇప్పటికే నిధుల విషయంలో, తమ శాఖలకు సంబంధించిన నిధుల విషయంలో ఆ నిధులు ఎలా ఉపయోగించాలి అనే దాని మీద కూడా Pawan కళ్యాణ్ గారు చొరవ తీసుకుంటూ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అడవి తల్లి బాట ప్రారంభించడం, పనులు వేగంగా చేయాలి, అటవీ శాఖ అభ్యంతరాలు లేదా ఇతర సమస్యలు ఉంటే వాటిని తక్షణమే పరిష్కరించాలి. మంగళగిరిలోని క్యాంప్ ఆఫీసులో పల్లె పండుగ టూ పాయింట్ అలాగే అడవి తల్లి బాట పనుల పురోగతి, జలజీవన్ మిషన్, అలాగే స్వామిత్వ పథకాలు, పంచాయతీరాజ్, అలాగే గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ తాగునీటి ఇంజనీరింగ్ విభాగం అధికారులతో తాజాగా ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ సమీక్షించారు. ఆ సమీక్షలో ఈ కీలకమైన అంశాలు వెల్లడించారు. మొత్తం అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో వెళ్ళాలి, క్షేత్రస్థాయికి వెళ్ళి అక్కడ స్వయంగా ఈ అభివృద్ధి పాట బాట పనులు ఏవైతే ఉన్నాయో, అడవి తల్లి బాట పనులు, వీటిని పరిశీలించాలి. వాటిని త్వరగా పూర్తయ్యేలా కూడా చర్యలు తీసుకోవాలి. సాస్కి నిధులతో త్వరలో పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమం నిర్వహించేలా కూడా చర్యలు తీసుకోవాలంటూ కొన్ని కీలక ఆదేశాలు జారీ చేశారు. ఏది ఏమైనా పనులు ఎక్కడైనా జాప్యం జరుగుతుంటే అయితే మాత్రం Pawan కళ్యాణ్ ఊరుకోవట్లేదు. చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారు. అధికారులను పరుగులు పెట్టించి పనులు చేయడం ఒక్క Chandrababu నాయుడు గారి కాదు, Pawan కళ్యాణ్ గారు కూడా ఆయన బాటలోకి వచ్చేశారు.